అందరికీ నమస్కారం. నేను మీ కంచిపాటి మధు, తొంభై ఐదో వార్డు జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడడం చాలా సంతోషకరం. అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొ మొదటి విడతగా ఈరోజు పెన్షన్దారులకి రేపు వచ్చే ఒకటో తారీఖున అందరికీ కూడా పెన్షన్దారులందరికీ కూడా మన ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. యథావిధిగా సచివాలయం డిపార్ట్మెంట్తోనే ఈ యొక్క పెన్షన్ పెన్షన్దారులకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి మన తొంభై ఐదవ వార్డులో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులతో కలుపుకొని మన పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా ఆయా గ్రామాల్లో ఉన్న పెన్షన్దారులకు అందరికీ కూడా సచివాలయం డిపార్ట్మెంట్ ఏదైతే వస్తుందో, వెల్ఫేర్ సెక్రటరీ కావచ్చు, మిగతా డిపార్ట్మెంట్ ఏదైతే అవుతుందో వాళ్ళతో సహకరించి ప్రతి పెన్షన్దారుడికి కూడా పెన్షన్ అందే విధంగా మీరందరూ కూడా తోడ్పడి ప్రతి గడప గడపకు వెళ్ళి ఆ పెన్షన్ వాళ్ళ చేతు మీ చేతుల మీదుగా వాళ్ళ చేతుల మీదుగా ప్రతి ఒక్క పెన్షన్దారుడికి, వికలాంగులకు కానీ, వితంతులకు కానీ, అలాగే మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెన్షన్ అందే విధంగా మీరందరూ తోడ్పడి సహకరించి మన కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకి ఇంకా చేరువలో మేమున్నామనే భరోసా మీ అందరూ కల్పిస్తారని చెప్పేసి ఈ వీడియో ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, పంచకర్ల రమేష్ బాబు గారి ఆదేశాల మేరకు, అలాగే మన పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క విషయాన్ని మీ అందరికీ తెలియపరుచుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన.